హలో అండి, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో అయితే అస్సలు బియ్యం అనేది వాడకుండా దోశలు అనేది అయితే ఎమ్మీ ఎమ్మీగా ఏ విధంగా తయారు చేయాలనేది చూసేద్దాం రండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే 2 గ్లాసెస్ జొన్నలు ఉంటాయి కదండి, జొన్నలు 2 గ్లాసెస్ నానబెట్టేసుకునేసి దాంట్లోకి 2 గ్లాసెస్ ఆఫ్ జొన్నలకి 1 గ్లాసు మినపప్పు అనేది నానబెట్టుకోవాలండి. ఇవి వచ్చేసి మనకి 7 to 8 hours అయితే బాగా సోక్ చేసుకోవాలి జొన్నలు మినపప్పు. 2 గ్లాసులు జొన్నలకి 1 గ్లాస్ మినపప్పు వేసుకొని ఆఫ్టర్ 6 to 7 hours తర్వాత సోక్ చేసుకున్నాక వాష్ చేసుకొని ఈ విధంగా వచ్చాయండి. అవైతే బాగా మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లోకి వచ్చేసి మనము అటుకులు వచ్చేసి నేను పెద్ద గ్లాస్తో 1 గ్లాస్ నిండా అయితే తీసుకున్నాను. అవి కూడా బాగా ఈ విధంగా సోక్ చేసుకోండి. జస్ట్ ఒక 15 మినిట్స్ ముందైతే అటుకులు అనేటివి మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, జొన్నల పిండి అయితే ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని వేసుకుని తర్వాత అటుకులు కూడా బాగా నానాక అవి కూడా మిక్సీ పట్టేసుకొని చూడండి, జొన్న పిండి అయితే ఈ విధంగా వచ్చేటట్టు అయితే బాగా మిక్సీ వేసేసుకోండి మెత్తగా. దీంతో ఇడ్లీలు పెట్టుకోవచ్చు, దోశలు పోసుకోవచ్చు, మనం పొంగనాలు కూడా చేసుకోవచ్చు అండి. చాలా ఎమ్మీగా వస్తాయి. ఇది నైట్ అంతా బాగా ఫర్మెంటేషన్ పెట్టేశానండి. మార్నింగ్ అయితే చూడండి ఎంత బాగా పిండి అయితే బాగా ఎంత బాగా పొంగిందో, చాలా అంటే చాలా బాగా పొంగిందండి. నార్మల్ దోశల కంటే కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి ఈ దోశలు. తప్పకుండా ట్రై చేయండి. అండ్ హెల్త్ పరంగా చూసినా కూడా చాలా హెల్దీ ఇవి. చూడండి, పిండి అయితే బాగా పొంగి బాగా ఫర్మెంట్ అయిపోయింది. నేనైతే ఒక బౌల్లోకి కొంత పిండి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి తగినంత సాల్ట్ వేసుకునేసి కలిపేసుకుంటున్నానండి. చూడండి, పిండి మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఈ విధంగా అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకునేసి దానిలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసేసుకునేసి లైట్గా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి ఒక కప్పు నిండా పల్లీలు తీసుకున్నానండి. ఇక్కడ పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక ఒక 6 to 5 వచ్చేసి పచ్చిమిర్చి యాడ్ చేశాను. దాంట్లోకి వచ్చేసి ఇవి చాలా స్పైసీ ఉంటాయండి పచ్చిమిర్చి, అందుకని నేను తక్కువ యాడ్ చేసుకున్నాను. తక్కువ ఉండేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి నేను ఇక్కడ 5 to 6 తీసుకున్నాను. చట్నీలోకి ఈ విధంగా యాడ్ చేసి నేను చెప్పిన విధానంలో చేయండి. జొన్న దోశల్లోకి చాలా బాగుంటుంది చట్నీ. తర్వాత కొత్తిమీర ఉంటుంది కదా, ఒక పెద్ద సైజు గుప్పిడి నిండా తీసేసుకునేసి వాష్ చేసేసుకునేసి అది కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి ఈ విధంగా.
పల్లీలు ఇవన్నీ బాగా వేగాక ఇంకా దించేసే ముందు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకునేసి జస్ట్ కొన్ని అంటే కొన్ని వచ్చేసి పుట్నాల పప్పు అంటారు కదా, అది యాడ్ చేసేసుకొనేసి బాగా చల్లారాక మాత్రమే మిక్సీ పట్టండి అండి చట్నీ, లేకపోతే చట్నీ టేస్ట్ మారిపోతుంది, బాగుండదు. చూడండి, చట్నీ అయితే ఈ కన్సిస్టెన్సీలోకి రెడీ చేసేసుకునేసి దీనికి పోపు పెట్టేసుకోండి అండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి కొన్ని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకునేసి పోపు అయితే వేసేసుకోండి. చట్నీ చాలా ఎమ్మీగా ఉంటుంది. జొన్న దోశల్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. ట్రై చేయండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే దీంట్లోకి దోశలు అయితే వేసేసుకుందాము. చూడండి, దోశ పెనం పెట్టేసుకునేసి దోశ మనకి వేసేటప్పుడే చూడండి ఎంత సాఫ్ట్గా ఎట్లా వస్తుందో. నార్మల్ దోశల కంటే కూడా ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా మనం బియ్యంతో చేసేదానికంటే కూడా. అండ్ హెల్త్ పరంగా చూసుకున్నా కూడా జొన్నల్లో మంచి ఫైబర్ ఉంటుంది, మినపప్పులో కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా మంచిది. అందులో జొన్నలు తొందరగా కూడా బాగా అరిగిపోతాయి. దోశలు అయితే ఎంత రెడ్డిష్గా కూడా వస్తున్నాయో చూడండి దోశలు కూడా. దీనిలో మనం ఏమి వేయలేదు, సోడా ఉప్పు కానీ అవన్నీ కూడా ఏం వేయనవసరం లేదండి. అదంతా వేయకుండానే నార్మల్గానే చాలా బాగా వస్తాయి దోశలు అయితే. చూడండి ఎంత పలచగా కూడా వస్తున్నాయో చూడండి దోశలు అయితే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మీకు దోశ తీసేటప్పుడే చూడండి, నేను ఫ్లిప్ చేసేటప్పుడే మీకు అర్థమైపోతుంది కదా, చాలా క్రిస్పీ క్రిస్పీగా తినాలనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా వస్తాయి దోశలు అయితే. మనకి ఈ దోశలు ఒక 4-3 తిన్నా కూడా ఏం కాదండి, నార్మల్ దోశలాగా అంత హెవీగా కూడా అనిపించదు మనకి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా చాలా మంచిది. సాఫ్ట్ కూడా చూడండి, పట్టుకొని చూపిస్తున్నాను కదా, చాలా సాఫ్ట్గా ఉంటున్నాయి. నేను అస్సలు ఆయిల్ అనేది కూడా చాలా తక్కువ వేసి దోశ అయితే చేస్తున్నాను చూడండి. బట్ అయినా కూడా ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా వస్తున్నాయి చూడండి దోశలు అయితే. ఇది మనం చేసినటువంటి కొత్తిమీర చట్నీలోకి ఈ దోశలు వేసుకొని తింటుంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, హెల్దీ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Please like, share, subscribe my channel.